Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో మనం టైప్స్ ఆఫ్ లీవ్స్ ఏంటంది మనం చూద్దాం. సో టైప్స్ ఆఫ్ లీవ్స్లో మనకి టూ టైప్స్ ఉంటాయి లీవ్స్ అనేవి. ఒకటి ఏంటంటే సింపుల్ లీవ్స్, అదేవిధంగా సెకండ్ వన్ ఏంటంటే compound leaves. So first of all ఇక్కడ మనకి ఏంటంటే మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నవి ఏంటంటే ఈ రెండు కూడా సింపుల్ లీవ్సే. సో ఏంటి రెండింటికి డిఫరెన్స్? సో డిఫరెన్స్ ఏంటంటే ఈ లీఫ్ ఎంటైర్ ఫామ్లో ఉంది. ఎక్కడ కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఇదంతా కూడా లీఫ్ తాలూకా లామినా అనుకుందాం. లీఫ్ తాలూకా లామినా, ఈ లామినా మొత్తం ఎక్కడ కూడా ఇన్సైజ్ అయ్యలేదు, అంటే ఎక్కడైనా కటింగ్స్ అవి ఏమి లేకుండా ఎంటైర్ ఫామ్లో మనకి లీఫ్ అనేది కనిపించడం జరుగుతుంది. సో ఇది మధ్యలో ఉందని మనం మిడ్ రిబ్ అంటాము. సో ఈ మిడ్ రిబ్ నుంచి మళ్ళీ మనకి లేటరల్గా బ్రాంచెస్ అనేవి ప్రొడ్యూస్ అవుతున్నాయి, ఇవి చూడొచ్చు ఇవన్నీ కూడాను. సో ఇది అంటే ఈ టైప్లో ఉన్నటువంటి లీఫ్ని మనం ఏమంటామంటే సింపుల్ లీఫ్ అని చెప్పడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఇక్కడ ఇంకొక లీఫ్ ఉంది. సో ఈ లీఫ్లో మనకి ఏమైందంటే ఇక్కడ మీరు చెక్ చేయొచ్చు, ఇక్కడ లీఫ్ మార్జిన్ అంతా కూడా కట్ అయి ఉంది. అలాగే అక్కడక్కడ ఇన్సిజన్స్ అనేవి చాలా పెద్ద ఉన్నాయి చూడండి. ఇక్కడ ఇన్సైజ్ అయింది, ఇక్కడ ఇన్సైజ్ అయింది, ఇలా ఇన్సిజన్స్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి. అంటే కటింగ్స్ అనేవి ఉన్నాయి, కానీ కటింగ్స్ అనేవి మిడ్ రిబ్ ఏదైతే ఇది మిడ్ రిబ్ ఉందో మిడ్ రిబ్ని టచ్ అవ్వట్లేదు. అంటే ఇన్సిజన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఇన్సిజన్స్ అనేవి ఈ మిడ్ రిబ్ని టచ్ అవ్వకుండా ఉన్నాయి కాబట్టి సో దీన్ని కూడా మనం ఏంటంటే సింపుల్ లీఫ్ అని చెప్పడం జరుగుతుంది. ఓకే, ఇది సింపుల్ లీఫే, ఇది కూడా సింపుల్ లీఫే. సో రెండింటికి డిఫరెన్స్ ఏంటి అంటే ఈ లీఫ్ ఇన్సిజన్స్ అనేవి లేకుండా ఎంటైర్ ఫామ్లో ఉంది, దీనికి ఇన్సిజన్స్ ఉన్నాయి. ఇన్సిజన్స్ ఇలాగే కాదు, కొన్ని లీవ్స్కి మారుతాయి. సో మారినప్పటికీ కూడా ఇన్సిజన్ అనేది మిడ్ రిబ్కి టచ్ అవ్వకూడదు. మిడ్ రిబ్కి టచ్ అయితే అది మళ్ళీ కాంపౌండ్ లీఫ్ కింద అది రావడం జరుగుతుంది. ఇది సింపుల్ లీఫ్. మరి సెకండ్ వచ్చేసరికి కాంపౌండ్ లీఫ్ ఏంటి? ఓకే, ఇవి రెండు కూడా కాంపౌండ్ లీవ్స్. సో రెండు కాంపౌండ్ లీవ్స్ కూడా చిన్న చిన్న డిఫరెన్స్ ఉంది. ఇక్కడ మీరు డిఫరెన్స్ చూడొచ్చు. ఇది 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 మొత్తం ఒక లీఫ్, కంప్లీట్ లీఫ్ ఇలా ఉంటుంది. సో కానీ ఇక్కడ లీఫ్ తాలూకా లామినా అంతా కూడా ఏమైందంటే ఇన్సైజ్ అయిపోయింది. ఇన్సైజ్ అయిపోయి చిన్న చిన్న లోబ్స్ కింద అయితే కన్వర్ట్ అయింది. ఈ ఇన్సైజ్ అయిన లోబ్స్ ఏమైందంటే ఈ మిడ్ రిబ్ ఇది, యాక్చువల్గా ఇది మిడ్ రిబ్ ఇది. సో ఏదైతే ఈ మిడ్ రిబ్ ఉందో ఈ మిడ్ రిబ్ టచ్ అవ్వడం వల్ల ఇవన్నీ కూడా ఏమంటే లీఫ్లెట్స్ గా కన్వర్ట్ అయినాయి. అంటే ఇది ఎంటైర్ గా మనం కాంపౌండ్ లీఫ్ అంటాము. ఇందులో ఒక్కొక్క దాన్ని మనం లీఫ్లెట్ అని చెప్పడం జరుగుతుంది. అంటే ఇందులో జరిగింది ఏంటంటే ఇందులో యాక్చువల్గా ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ బ్రాంచెస్ ఉన్నాయి, ఏదైతే వెయిన్స్ తాలూకు బ్రాంచెస్. ఈ ల్యాబ్ ఏమైంది, ఇక్కడికి ఇన్సైజ్ అయ్యి మిడ్ రిబ్ వరకు టచ్ అయిపోయింది కాబట్టి ఇది ఒక లీఫ్లెట్ గా కన్వర్ట్ అయిపోయింది. సో ఇది ఎలా కన్వర్ట్ అవ్వదు కాబట్టి దీన్ని మనం సింపుల్ లీఫ్ అన్నాము. ఆ ఇన్సిజన్ ఏదైతే ఉందో కట్ అయింది, మిడ్రిబ్కి టచ్ అయ్యింది. టచ్ ఇవన్నీ కూడా ఏమైనా లీఫ్లెట్స్గా కన్వర్ట్ అవ్వడం జరిగింది. అంటే ఇది ఎంటైర్గా మనం ఏమంటాం? కాంపౌండ్ లీఫ్ అంటాం. ఇదంతా ఒకటే లీఫ్ ఇదంతా. ఇవన్నీ లీఫ్లెట్స్. ఇవన్నీ కూడా మనం ఏంటంటే లీఫ్లెట్స్ అంటాం. అయితే ఈ లీఫ్లెట్స్ అనేది ఒక కామన్ యాక్సిస్ మీద అటాచ్ అవుతాయి. ఒక కామన్ యాక్సిస్కి అటాచ్ అవుతాయి, అటు ఇటు కూడా అటాచ్ అవుతూ ఉంటాయి. ఇలా అటాచ్ అవుతూ ఉన్నటువంటి దీన్ని మనం ఏంటంటే పిన్నేట్లీ కాంపౌండ్ లీఫ్ అంటాం. పిన్నేట్లీ. ఇప్పుడు మిడ్రిబ్ ఏమవుతా అవుతుందంటే రాకిస్ అంటాం దీన్ని. దీన్ని కొందరు రాచిస్ అంటారు, కొందరు రాకిస్ అంటారు. సో ఇది రాకిస్గా కన్వర్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఇది దీనికి సంబంధించింది. అయితే
పిన్నేట్లీ కాంపౌండ్ లీఫ్లో మళ్ళీ టూ టైప్స్ ఉంటాయి. టూ టైప్స్ ఏంటంటే ఇక్కడ మీరు చూడొచ్చు, దీన్ని ప్యారీ పిన్నేట్ అంటాం, ప్యారీ పిన్నేట్ కాంపౌండ్ లీవ్స్. దీన్ని మనం ఇంపారీ పిన్నేట్ కాంపౌండ్ లీవ్స్ అంటాం. ఏంటి రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే, ఇంపారీ పిన్నేట్ కాంపౌండ్ లీవ్స్లో మనకి ఏమవుతుందంటే ఏవైతే లీఫ్లెట్స్ ఉన్నాయో ఇవి మనం చూడండి, ఈ చివర ఎడ్జ్లో మనకి సింగిల్ లీఫ్తో కట్ అవుతుంది. అంటే ఇక్కడ మనకి బేస్ సంఖ్యలో ఉంటాయి, అంటే 1 1 2 3 4 5 6 7 8 9 10 11 ఇలా. అంటే ఇక్కడ చివర టిప్ ఏదైతే ఉందో టిప్ లీఫ్లెట్తో ఉంటే దీన్ని మనం ఇంపారీ పిన్నేట్ అంటాము. లేదు ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా ఈవెన్ నెంబర్స్లో ఉంటాయి కూడా, సరి సంఖ్యలో ఉంటాయి ఇవన్నీ కూడా. 1 2 3 4 5 6 అంటే ఈ చివరిలో మనకి ఏమవుతుంది, సింగిల్ లీఫ్ ఫామ్ అవుతుంది. ఇక్కడ కూడా మనకి అంటే టూ లీవ్సే ఉంటాయి. ఇలా మనకి ఇందులో కూడా మనకి టూ టైప్స్ చెప్పొచ్చు. దీన్ని మనం ప్యారీపిన్నేట్ అని, దీన్ని మనం ఇంపారీపిన్నేట్ అని కూడా చెప్పడం జరుగుతుంది. సో దీనికి టామరిండ్ ఎగ్జాంపుల్ చింత, ఇదేంటి మనకి మీకు తెలిసింది నీమ్ ఎగ్జాంపుల్ కింద.
ఇది పిన్నేట్లీ కాంపౌండ్. ఇది పామేట్లీ కాంపౌండ్ లీఫ్ అంటే ఇది లీఫ్ మొత్తం అంటే ఇది కూడా మనకి ఏంటంటే ఇన్సైజ్ అయింది. ఇన్సైజ్ అయింది కూడా మిడ్రిబ్ని టచ్ అయ్యి మొత్తం ఒక పామ్, మనకి పామ్ ఎలా ఉంటుందో ఆ రకంగా మనకి ఇది డిజైన్ అవ్వడం జరిగింది. ఇది ఏదైతే దీన్ని మనం ఏంటంటే లీఫ్ తాలూకా స్టాక్ అంటాం. సో లీఫ్ తాలూకా స్టాక్ పెటియోల్ ఏదైతే ఉందో ఈ పెటియోల్కి ఈ కామన్ పాయింట్, ఒకే పాయింట్ నుంచి ఈ లీఫ్లెట్స్ అన్ని కూడా అరేంజ్ అయ్యాయి. ఒక పాయింట్ నుంచి లీఫ్లెట్స్ అనేవి అరేంజ్ అవుతాయి. ఇక్కడ అలా కాదు, కామన్ యాక్సిస్ కి అటు ఇటు కూడా అటాచ్ అవుతున్నాయి. సో రెండింటికి డిఫరెన్స్ మీరు చూడొచ్చు. ఇలా ఉన్న వాటిని పిన్నేట్లీ కాంపౌండ్ లీవ్స్ అంటారు, ఇలా ఉన్న వాటిని పామేట్లీ కాంపౌండ్ లీవ్స్ అని చెప్పడం జరుగుతుంది. ఇలా మనకి టూ టైప్స్, ఇవి ఒకే పాయింట్ నుంచి ఫామ్ అవడం జరుగుతుంది. సో ఇక్కడ మనం మిడ్ రిబ్ అనేది ఏమవుతుందంటే రాకిస్ గా దీనిలో కన్వర్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఇది అయితే ఇక్కడ మనకి ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే లీఫ్ అనేది స్టెమ్కి అటాచ్ అవుతుంది లేదా బ్రాంచ్కి అటాచ్ అవుతుంది. అటాచ్ అయిన ప్లేస్ లో మనకి స్టిప్యూల్స్ ఉంటాయి. అంటే ఒక చిన్న లీఫ్ లైక్ స్ట్రక్చర్. స్టిప్యూల్స్ అనేవి ఈ compound leaf, entire compound leaf కి ఇక్కడ ఫామ్ అవుతాయి, కానీ లీఫ్లెట్స్ అనేవి స్టిప్యూల్స్ ఫామ్ అవ్వవు. అంటే చిన్న లీఫ్ లైక్ స్ట్రక్చర్స్ అనేవి వీటికి ఫామ్ అవ్వవు. సో ఇది ఒక ఇంపార్టెంట్. సో దీనికి మనం ఏంటంటే ఎన్సీఈఆర్టీ పాయింట్ ఆఫ్ లో నేమ్ ఎగ్జాంపుల్ ఇస్తాం పిన్నేట్లీ కాంపౌండ్ లీఫ్ కి. అలాగే పామేట్లీ కాంపౌండ్ లీఫ్ కి వచ్చేసరికి సిల్క్ కాటన్ అనేది ఎగ్జాంపుల్ గా ఇవ్వడం జరుగుతుంది. సో ఇది దీనికి సంబంధించింది. ఓకే, ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.